అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జి సుబ్బాలక్ష్మి గారు రచించిన అమ్మా మన్నించమ్మా. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు మధ్యాహ్నం టూర్ వెళ్ళడానికి బ్యాగ్ సర్దుకుంటున్నాడు సతీష్. ఇందాక స్నానం చేశారు కదండి, మళ్ళీ ఎందుకు చేశారు? పెరట్లో నుంచి రుక్మిణి గొంతు గట్టిగా వినబడింది. వెనకనే సావిత్రి ఏదో మాట్లాడినట్టు అనిపించింది, కానీ స్పష్టంగా వినపడలేదు అతనికి. విషయమేమిటో తెలుసుకునేందుకు వెనక వరండా వైపు వెళ్ళాడతను. అక్కడ తడి బట్టలతో నీళ్లోడిపోతూ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చొనుంది సావిత్రమ్మ. ఎందుకలా అరుస్తావు? విసుగ్గా అడిగాడు శేఖర్ వంట మనిషి రుక్మిణిని. కాస్త గొంతు తగ్గింది రుక్మిణికి. ఇందాకే స్నానం చేసొస్తే చీర మార్చాను, ఇప్పుడు మళ్ళీ స్నానం చేసి తడి బట్టలతో కూర్చున్నారు, జలుబు చేస్తుందేమోనని. ఈ స్నానాలేమిటో అర్థం కాలేదు అతనికి. అమ్మా, చీర మార్చుకొని వెళ్ళి పడుకో అన్నాడు సావిత్రి దగ్గరికెళ్ళి. సతీష్ వైపు అభావంగా చూస్తూ ఆవిడ నెమ్మదిగా లేచి ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది. ఏంటో ఈ మధ్య ఇలా మొదలెట్టారమ్మగారు. అన్నం వడ్డించి పదిసార్లు పిలిచినా రారు. స్నానం చేసొచ్చి ఆరేసుకున్న బట్ట ఆరకుండానే మళ్ళీ స్నానానికంటూ వెళతారు చెప్పింది రుక్మిణి వివరంగా. ఇదివరకు లేదు కదా, ఇప్పుడెందుకిలా అన్న అతని ప్రశ్నకి. పెద్దారవుతున్నారు కదండయ్యా, చాదస్తం కాస్త ఎక్కువవుతుందిలేండి అంటూ సమాధానమిచ్చింది రుక్మిణి. ఎందుకో సతీష్కి ఆ సమాధానం తృప్తినివ్వలేదు. ఇంకేమీ ఆలోచించకుండానే టూర్కి వెళ్ళిపోయాడు. తర్వాత సావిత్రమ్మ విషయంలో ఇలాంటి సంఘటనలే రెండు మూడు జరిగాయి. అన్నం తినకుండా నిద్రపోవడం, నిద్రలేచి మళ్ళీ స్నానం చేయడం, పని మనిషి ఉతికి పెట్టిన బట్టల్ని మళ్ళీ సబ్బులో పెట్టడం, నిద్ర మధ్యలో లేచి తెల్లార్లు అలా కూర్చొని ఉండడం, ఇవన్నీ చూస్తుంటే సతీష్కి రుక్మిణి చెప్పింది నిజమే అనిపించింది. మామూలే కదా, కొత్త ఏముంది ఇందులో, పెద్దవుతున్న కొద్దీ చాదస్తాలు ఎక్కువ అవుతాయని అంటూ ఉంటారు కదా అనుకున్నాడు అతను ఆ రోజు ఆ ఇంగ్లీష్ సినిమా చూసే వరకు. ఆ సినిమాలో ఇలాగే ఓ పెద్దావిడ అన్నీ మర్చిపోతూ ఉంటుంది, ఏదో ఆలోచిస్తూ ఎప్పుడూ ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆవిడ్ని పిల్లలు డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళితే అది ఒక మానసిక వ్యాధని, సరైన మందులు వాడుతూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆ డాక్టర్ వాళ్ళకి చెప్తాడు. అది చూస్తున్న సతీష్కి చటుక్కున తల్లి గుర్తొచ్చింది. ఒకవేళ ఇదేమైనా జబ్బేమోనని సావిత్రిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని రుక్మిణికి చెప్పి మళ్ళీ తన ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోయి ఆ విషయమే మర్చిపోయాడతను. పది రోజులయ్యాక అంతకు ముందు రోజే టూర్ నుంచి వచ్చిన సతీష్కి ఆ రోజు మళ్ళీ పెరట్లో నుంచి రుక్మిణి అరుపులు వినిపించాయి. విసుగ్గా పెరట్లోకి వెళ్ళిన అతనికి కుళాయి దగ్గర తడిసిపోయిన చీరతో వణికిపోతున్న సావిత్రమ్మ కనిపించింది. రుక్మిణి ఆవిడ్ని పట్టుకొని లోపలికి తీసుకొస్తుంది. చిరాకొచ్చిన సతీష్, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమన్నాను కదా, తీసుకెళ్ళలేదా అని అడిగాడు. తీసుకెళ్ళాను అయ్యగారు, మందులిచ్చారు, వేస్తున్నాను. మరి తగ్గలేదే? గొంతు దిగిన మందు ఎందుకు పనిచేయట్లేదన్నట్టు అడిగాడతను. ఏం మాట్లాడలేక రుక్మిణి సావిత్రిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. విసురుగా హాల్లోకొచ్చి డైరీలో డాక్టర్ నెంబర్ చూసి ఫోన్ చేశాడు. పేషెంట్ పేరు వివరాలు చెప్పాక, ఇంతకీ పేషెంట్ మీకేమవుతారు అని అడిగాడు డాక్టర్ అవతల నుంచి. మా అమ్మగారే అన్నాడు సతీష్. మీరు రేపు ఒకసారి సైకియాట్రిస్ట్ రమేష్ని కలవండి అంటూ ఆయన ఫోన్ నంబర్ ఇచ్చాడు డాక్టర్. ఇంక తప్పదన్నట్టు మర్నాడు డాక్టర్ రమేష్ క్లినిక్లో ఆయన చెప్పిన టైంకి ఆయన ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు సతీష్. సూటిగా విషయానికి వచ్చేశాడు డాక్టర్ రమేష్. మీ అమ్మగారి వయసు ఎంత? యాభై ఐదేళ్లండి. ఇలా చేసిందే చేయడం, మాట్లాడడం మానేయడం ఎప్పటినుంచి ఉంది? ఈ మధ్యనేనండి. చూడండి, సాధారణంగా మన వాళ్ళు ఇలాంటి మతిమరుపుని వయసు పైబడ్డం వల్ల వచ్చిందంటూ ఉంటారు. కానీ మీ అమ్మగారికి అరవై ఏళ్ళు కూడా రాకుండానే ఇలా వచ్చిందంటే కొంచెం ఆలోచించాల్సిందే. డాక్టర్ చెప్పేది శ్రద్ధగా వింటున్నాడు సతీష్. మెడికల్ రిపోర్ట్స్ ప్రకారం మీ అమ్మగారు నరాల బలహీనతతో బాధపడుతున్నారు. దానికి తోడు ఆవిడ మానసికంగా కూడా బాగా బాధపడుతున్నారనిపిస్తుంది. ఇది ఇలాగే జరిగితే క్రమంగా ఆహారం తీసుకోకపోవడం, మాటలు అర్థం చేసుకోలేకపోవడం, మాట్లాడడం తగ్గిపోవడం, క్రమంగా కుంగిపోవడం జరుగుతుంది. ఇదేమైనా సీరియసా డాక్టర్? సతీష్ అడిగిన ప్రశ్నకి డాక్టర్ సూటిగా చూశాడు అతన్ని. నిజం చెప్పాలంటే సీరియస్ అనే చెప్పాలి. ఇంతకీ మీ అమ్మగారిని నిన్న మీరే ఎందుకు తీసుకురాలేదు? ఇంకెవరో మనిషి చేత ఎందుకు పంపించారు? అడిగాడాయన. అంటే నేను చాలా బిజీ నసిగాడు సతీష్. తల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకురావడానికి బిజీ అనే కారణం చెప్తున్న అతన్ని వింతగా చూశాడు రమేష్. మీరలా బిజీ అనుకుంటే మీ అమ్మగారు కోలుకోవడం కష్టం. ఇలాంటి పేషెంట్లని కావలసిన వాళ్ళు దగ్గరుండి చూసుకుంటేనే వాళ్ళు అందులో నుంచి బయటపడతారు. ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరికి చిన్నప్పటి విషయాలు గుర్తుంటాయి. ప్రస్తుతం జరిగేవి అప్పటికప్పుడే మర్చిపోతూ ఉంటారు. వాళ్ళని ఒంటరిగా వదలకూడదు. ఎవరో ఒకరు వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలి.
అంటే మందులకి తగ్గదంటారా డాక్టర్? అర్థం కాక అడిగాడు సతీష్. మందులు ఎన్ని వేసుకున్నా కూడా ఇంట్లో అందరి సహకారం ఉంటే రోగులకి ఇది మరింత ఎక్కువ కాకుండా ఉంటుంది. ఆవిడ్ని ఒంటరిగా ఉంచకుండా ఆవిడతో మాట్లాడుతూ ఆవిడకి కాలక్షేపం ఇవ్వడం లాంటివి చేస్తుంటే మంచిది. మొన్న మీ అమ్మగారు వచ్చినప్పుడు చేసిన పరీక్షలో తెలిసిందేమిటంటే మీ అమ్మగారికి ప్రస్తుతం జరిగేవి గుర్తు ఉండడం లేదు, పాతవి గుర్తున్నాయి. అందుకని మీరు మీ అమ్మగారితో పెనవేసుకున్న చిన్నప్పటి జ్ఞాపకాలని, ఆవిడికి సంతోషం కలిగించేవి ఒక్కొక్కటి గుర్తు చేసినా, అప్పటి ఫోటోలు అవి చూపించినా ఆవిడ తొందరగా కోలుకునే అవకాశం ఉంది. డాక్టర్ చెప్పిన మాటల్ని ఇంటికొచ్చాక మరోసారి గుర్తు చేసుకున్నాడు సతీష్. అమ్మ చిన్నప్పటి విషయాలు తనకెలా తెలుస్తాయి? తండ్రి రంగనాథం చుట్టాలెవ్వరితోనూ ఎక్కువగా సంబంధాలు పెట్టుకునేవాడు కాదు. పెళ్ళైన కొత్తల్లోనే అత్తమామలు కానీ బావమరుదులు కానీ వస్తే చిరాకు పడిపోయేవాడు. ఈయన ప్రవర్తన చూసిన వాళ్ళు కూడా క్రమంగా రాకపోకలు తగ్గించేశారు. వాళ్లతోనే అలా ఉంటే ఇంకా మిగిలిన వాళ్లతో సంబంధాలేముంటాయి? అందుకే సతీష్కి వాళ్ళ గురించి కానీ వాళ్ళ ద్వారా తల్లి చిన్నప్పటి సంగతులు కానీ ఏవీ తెలియవు. అత్తారింటికి వచ్చినప్పటి నుంచి సావిత్రి వంటింటికే అంకితమైపోయింది. ఎంతసేపు తల్లి తమకి అన్నం వండిపెట్టే మనిషిలాగే తప్పితే మరో రకంగా సతీష్కి తెలీదు. చిన్నప్పుడెప్పుడూ అమ్మ దగ్గర తన్నుండనివ్వలేదు నాన్న. పదేళ్లు రాగానే డూన్ స్కూల్లో చేర్పించేశారు. సెలవులిచ్చినప్పుడు కూడా ఇంటికి రానీయకుండా ఫ్రెండ్స్తో దేశంలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూడ్డానికి పంపించేవారు. తన్ని చూడాలనిపించినప్పుడల్లా నాన్నే స్కూల్కి వచ్చేవారు. ఎప్పుడైనా ఒకరోజో పూటో ఇంట్లో అమ్మ దగ్గర ఉండవలసి వచ్చినా ఆ కాసేపు మీ అమ్మకేం తెలీదురా, నూతిలో కప్పలాంటిది, అయినా వంటింట్లో ఆవాలు బాగు చేసుకునే వాళ్ళకి ప్రపంచం గురించి ఏం తెలుస్తుంది అని నవ్వేసేవారు. ప్రపంచమంతా తమకే తెలుసుననుకొని తండ్రి కొడుకు ఒక్కటై తల్లిని హేళన చేసేవారు. గుర్తు తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఒక్క గంటైనా తల్లి దగ్గరగా కూర్చొని మాట్లాడిన తనకి తల్లికి ఏది సంతోషం కలిగించే విషయమో ఎలా తెలుస్తుంది అని ఆలోచనలో పడ్డాడు సతీష్. ముప్పై ఏళ్ల సతీష్ది మార్కెటింగ్ జాబ్. నెలలో మూడు వారాలు ఊళ్ళు తిరుగుతూనే ఉంటాడు. ఇన్నాళ్ళు తండ్రి రంగనాథం ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటూ ఉండడంతో ఇంటి విషయాలేవీ పట్టించుకునే అవసరం లేకపోయింది. సాధారణంగా చాలా ఇళ్లలో లాగే రంగనాథం ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఇంటి పనులు చూసుకోవడం, మగవాళ్ళు బయట ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించడం వంటి పద్ధతే ఉంది. అటువంటి ఇంట్లో నిర్ణయాధికారం కూడా సహజంగానే మగవాడిదే అవుతుంది. కేవలం దాన్ని ఆచరించడమే ఆడవారి కర్తవ్యం. రెండేళ్ల క్రితం ఇంక కొడుకు ఉద్యోగంలో స్థిరపడ్డాడు. పెళ్లి చేద్దామని రంగనాథం అనుకుని సంబంధాలు చూద్దామనుకుంటూ ఉండగానే అకస్మాత్తుగా గుండె నొప్పితో ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి ఇంటికి పెద్దగా నిర్ణయాధికారం సతీష్ మీదే పడింది. ఆ విషయంలో తండ్రి అడుగుజాడల్నే అనుసరించాడతను. తిండికి గుడ్డకి లోటు లేదు, సమాజంలో గౌరవం ఉంది. అంతకన్నా ఆడదానికి ఇంకేం కావాలి అని రంగనాథంలాగే సతీష్ కూడా తల్లి గురించి అనుకున్నాడు. కానీ సావిత్రి ఈ మధ్య అదేమిటో అస్తమానం ఏదో ఆలోచిస్తూ ఒకచోటే కూర్చుండిపోవడం, వంట చేసి నైవేద్యం పెట్టి మళ్ళీ కూరలు తరుగుతూ ఉండడం, ఉదయం లేస్తూనే వీధి తలుపులు పెరటి తలుపులు బార్లా తీసేసి ఎవరో వస్తారన్నట్టు అస్తమానం వీధివైపు చూస్తూ ఉండడం, ఏమైందని అడిగితే అభావంగా చూడడం లాంటివన్నీ చేయడం చూసి రంగనాథం పోయిన దుఃఖంలో నుంచి కోలుకోలేకపోతుందేమో అనుకున్నాడు సతీష్. అందుకే రుక్మిణిని తల్లికి సాయంగా ఇంట్లో పనికి పెట్టుకున్నాడు. అయినా సావిత్రి ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదు సరికదా మరింత దిగజారింది. ఆవిడ ఆరోగ్యం బాగుపడాలంటే సావిత్రికి సంతోషం కలిగించే విషయాలు మాట్లాడాలి అన్నాడు డాక్టర్. అదే ఆలోచిస్తూ ఉన్నాడు అతను. ఏ సంగతులు చెబితే సావిత్రికి సంతోషం కలుగుతుందో అతనికి తెలియడం లేదు. ఎలా తెలుసుకోవడం అనుకుంటూ ఆ రోజు తల్లి గదిలోకి వెళ్ళి ఆవిడ నిద్రపోతుందని నిర్ధారించుకుని ఆవిడ పడుకున్న మంచం కింద నుంచి నెమ్మదిగా సావిత్రి పెట్టె బయటికి లాగాడు సతీష్. అది ఒక రేకు పెట్టె. యాభై సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళైన ఆడపిల్లని అత్తవారింటికి పంపుతున్నప్పుడు ఆమె బట్టలు సామాన్లు అలాంటి పెట్టెలో పెట్టి పంపించేవారు. ఆ పెట్టెకి తొందరగా మాపు కనపడకూడదని ముదర రంగు వేసి దాని మీద గులాబీ పువ్వు లాంటి దాన్ని పెయింట్ చేసేవారు. ఆ పెట్టెని చూసినప్పుడల్లా రంగనాథం ఎంత వెక్కిరించేవాడో. పల్లెటూరు నుంచి పిల్లని తెచ్చుకుంటే ఇంతేరా, వాళ్ళకి లెదర్ సూట్ కేసులు గట్రా ఏం తెలుస్తాయి అని నవ్వేవాడు. తండ్రి నవ్వుతో పాటు తను కూడా కలిసి నవ్వేవాడు సతీష్. ఆ పెట్టెని చూసి తండ్రి మాటలు గుర్తొచ్చి అతని పెదాల మీద సన్నగా నవ్వు కదిలింది. సొంత ఇల్లు కట్టుకుని వచ్చేటప్పుడు కూడా తండ్రి ఆ రేకు పెట్టెని బయటికి విసిరేస్తానంటే తల్లి ఆ పెట్టెని వదలకుండా పట్టుకుని తనతో పాటు తెచ్చుకుంది. నీ బాబు ఏ మణిమాణిక్యాలిచ్చాడని ఆ పెట్టెని పట్టుకు వేలాడతావు అన్న తండ్రి మాటకి బదులు చెప్పకుండా తలొంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తల్లి గుర్తొచ్చింది సతీష్కి. నెమ్మదిగా చప్పుడవకుండా మంచం కింద నుంచి పెట్టెని బయటికి లాగాడు. ఎప్పటి పెట్టో, రంగులు మాసి అక్కడక్కడా తుప్పు పట్టేసింది. పెట్టె తీయగానే మూతకి లోపల వైపున శ్రీరామ పట్టాభిషేకం బొమ్మ అతికించి కనబడింది. అది బాగా మాసిపోయి పరీక్షగా చూస్తే కాని ఆకారాలు కనబడ్డం లేదు. పెట్టెలో పైన సావిత్రి పాత పట్టు చీరలున్నాయి. నెమ్మదిగా చీరలు తీసి పక్కకు పెట్టాడు సతీష్. కింద ఒక ఫోటో కనబడింది. తీసి చూస్తే చిన్నపిల్లాడికి కృష్ణుడి అలంకారంతో ఉన్న ఫోటో. అది తన ఫోటోనే. ఆశ్చర్యపోయాడతను. అసలు ఈ ఫోటో ఉన్నట్టే తనకి తెలీదే. అలా కృష్ణులాగా తను చేతిలో మురళి ఎప్పుడు పట్టుకున్నాడా అని నెమ్మదిగా ఆలోచించుకుంటూ ఉంటే లీలగా గుర్తొచ్చింది. తనప్పుడు చాలా చిన్నవాడు. ఒకసారి మావయ్య వచ్చినప్పుడు అమ్మ తనకి అలా అలంకారం చేసి మావయ్య చేత ఫోటో తీయించింది. అది చూసిన నాన్నగారు రెచ్చిపోయి, శుభ్రంగా చదువుకోవలసిన కుర్రాడికి దేవుడు దయ్యం అంటూ వేషాలేసి ఎందుకు పనికి రాకుండా చేస్తావా అంటూ అమ్మ మీద అరవడం, చేతిలో ఉన్న మురళిని లాక్కుని విసిరికొట్టడం, మెడలో వేసిన హారాలు లాగి పారేయడం గుర్తొచ్చే అతనికి. నెమ్మదిగా దాన్ని తీసి పక్కన పెట్టి ఇంకా కింద ఏమున్నాయా అని చూశాడు. అట్టడుగున పాత న్యూస్ పేపర్ ముక్కల మధ్య వేదిక మీద సంగీత కచేరీ చేస్తున్న ఒక అమ్మాయి ఫోటో కనబడింది. ఎవరా అనుకుంటూ పరీక్షగా చూశాడు. అమ్మలాగుందే. అమ్మ? అమ్మేనా? అమ్మే. అమ్మకి సంగీతం వచ్చా? అదే పాత న్యూస్ పేపర్లో ఒక బాక్స్ ఐటెం చుట్టూ పెన్నుతో మార్క్ చేసుంది. కస్తూరిబా మహిళా మండలి వార్షికోత్సవానికి కుమారి సావిత్రి త్యాగరాయ కృతులతో ప్రేక్షకులను అలరించారు అన్న వార్త చూసి, అమ్మ కచేరీలు కూడా చేసేదా? తనకి తెలియనే తెలియదే అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. ఆ పక్కనే ఉన్న బాగా పాతబడిపోయిన ఒక కాగితం కవరు నెమ్మదిగా విప్పి చూశాడు. అది అమ్మా నాన్నల పెళ్లి ఫోటో. పెళ్ళవగానే మెడలో పూలదండలతో పెళ్లిపీటల మీద ఇద్దరూ పక్కపక్కన కూర్చున్నప్పుడు తీసింది. ఈ ఫోటో తనెప్పుడూ చూడనేలేదే. హాల్లో అమ్మా నాన్న కలిసి తీయించుకున్న ఫోటో ఒకటి ఉంది. అది నాన్న సూటు వేసుకొని ఉంటే అమ్మ జార్జెట్ చీర కట్టుకుని వెనకాల ఎత్తుగా పెట్టుకున్న సిగలో పక్కకి చిన్న రోజా పువ్వుతో ఉంది. ఆ ఫోటో చూపించి నాన్న కథలా చెప్పేవారు. పెళ్ళై వచ్చాక స్టూడియోకి వెళ్ళి ఫోటో తీయించుకుందాం రమ్మంటే మీ అమ్మ ఒక పట్టుచీర కట్టుకుని మెడనిండా నగలు దిగేసుకొని వచ్చిందిరా. హహ, అప్పుడేం చేశానో తెలుసా? నాకు తెలిసిన బ్యూటీషియన్ దగ్గరికి మీ అమ్మని తీసుకెళ్ళి ఇదిగో ఇలా మేకప్ చేయించి ఫోటో తీసుకోవాల్సి వచ్చింది. వట్టి పల్లెటూరి బయతు ఫ్యాషన్లు రమ్మంటే ఎలా వస్తాయి అని ఫక్కున నవ్వేశారు. తను కూడా నాన్నతో పాటే అంతకన్నా గట్టిగా నవ్వేశాడు ఆ రోజు.
కానీ హాల్లో ఉన్న ఆ ఫోటోలో అమ్మ బొమ్మలా బిగుసుకుపోయింది. మొహంలో ఆనందం కానీ నవ్వు కానీ ఏమీ లేవు. కానీ ఈ ఫోటోలో అమ్మ మొహంలో అమాయకత్వంతో పాటు సంతోషం, కళ్ళల్లో మెరుపు అంత పాత ఫోటోలోనూ ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలాసేపు ఆ ఫోటోని అలా చూస్తూ ఉండిపోయాడు సతీష్. తనకి గుర్తు తెలిసిన దగ్గర నుంచి అమ్మ కళ్ళలో ఇలాంటి మెరుపు కానీ మొహంలో సంతోషం కానీ చూసినట్టు గుర్తు రాలేదు అతనికి. ఎంతసేపు నాన్న వండమన్నవి వండుతూ ఉండడం, ఆయన కొని తెచ్చిన చీరే మాట్లాడకుండా కట్టుకోవడం, ఎక్కడికైనా తీసుకెళితే వెళ్ళడం, అక్కర్లేదంటే మానేయడం మాత్రమే చూసిన సతీష్కి తల్లి తండ్రి చేతిలో నడిచే మరబొమ్మలాగే కనబడేది. ఆ మొహంలో సంతోషం కానీ దుఃఖం కానీ కోపం కానీ ఏమీ లేకుండా అభావంగా ఉండేది. అదేమిటో ఎన్నాళ్ళు తెలియలేదు. కానీ ఇప్పుడు ఈ ఫోటోలో మెరుస్తున్న కళ్ళతో ఆనందంగా నవ్వుతున్న తల్లి పెళ్లి ఫోటో చూశాక అమ్మకి నవ్వడం కూడా తెలుసా అనిపించింది అతనికి. ఒక్కసారి ఎవరో చెల్లున కొట్టినట్లయింది సతీష్కి. తండ్రి అలా చెప్పాడు సరే, తను మటుకెందుకు అమ్మ గురించి ఆలోచించలేదు? అన్నీ హాయిగా జరిగిపోయాయి తనకి. ఎదుటివారి గురించి ఆలోచించవలసిన అవసరమే రాలేదు. తండ్రి పోయాక కూడా అమ్మకి తినడానికి తిండి, కట్టుకునేందుకు బట్ట ఇస్తున్నాను కదా అనుకున్నాడు తప్పితే అసలు ఆ తల్లికి కావలసిందేమిటో అని అడగాలన్న ఆలోచనే రాలేదు. అదేమిటో. నిద్రపోతున్న సావిత్రి వైపు ఎవరో కొత్త మనిషిని చూసినట్టు చూశాడు సతీష్. పుట్టింట్లో మహాలక్ష్మిలాగా ముద్దుగా పెరిగిన బంగారు తల్లి, అందరినీ అలరించేలా సంగీత కచేరీలు చేసిన అపర సరస్వతి, పుట్టింటి గౌరవ మర్యాదలు నిలబెట్టడం కోసం అత్తింట్లో తన ఆశలను ఆలోచనలను సమాధి చేసుకున్న ఉత్తమ ఇల్లాలు. అసలు తను ఒక మనిషిని అనే మాటే మర్చిపోయిన అభాగ్యురాలు. ఆవిడ మనసులో ఏముందో తండ్రి తెలుసుకోలేదు సరే, తను మటుకేం చేశాడు? ఎప్పుడైనా ఒక్కసారైనా పక్కన కూర్చుని అమ్మా తిన్నావా అని అడిగాడా? అన్నీ రుక్మిణి చూసుకుంటుంది అని అనుకున్నాడు తప్పితే అమ్మ కూడా ఒక మనిషే, ఆవిడకి కూడా మనసులో మాట చెప్పుకునేందుకు పక్కన ఓ మనిషి అంటూ కావాలనే ఆలోచన తనకెందుకు రాలేదు? ఈ తల్లికి ఇప్పుడు ఇలాంటి అవస్థ వచ్చి పడింది. ఇప్పుడు ఈవిడికి జీవితంలో సంతోషం కలిగించే విషయాలు గుర్తు చేయమంటే ఏమున్నాయని గుర్తు చేయాలి? జీవితంలో భర్త, కొడుకు ఏం సంతోషం ఇచ్చారని ఆ విషయాలు చెప్పడానికి? చక్కగా శృతి చేసిన వీణను తాతగారు నాన్నకు అప్పగిస్తే నాన్న దానిని వాయించడం చేతగాక విరక్కొట్టాడనిపించింది. అత్తిల్లే సర్వస్వం అని అమాయకంగా ఇంట్లో అడుగుపెట్టిన స్త్రీని అసలు మనిషిగానే చూడకపోతే ఆవిడ మనస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు సావిత్రిని చూస్తే తెలుస్తోంది. కొత్తగా కనిపిస్తున్న సావిత్రిని ఇంకా పరీక్షగా చూశాడు సతీష్. ముడతలు పడిన ఫాలభాగం మీద విభూతి రేఖలు పల్చగా కనిపిస్తున్నాయి. లోతుకుపోయిన కళ్ళు మూసుకొని ఉండడం వల్ల మరింత లోతుగా ఉన్నట్లు అనిపిస్తున్నాయి. ఎక్కడ నోరు విప్పితే తన మనసులోని ఆలోచనలు బయట పడిపోతాయో అన్నట్లు పెదవులు బిగించి ఉన్నాయి. వేళాపాళాలేని తిండి నిద్రల వల్ల శరీరం శుష్కించి ఎముకలు కనబడుతున్నాయి. అలా తల్లినే చూస్తున్న సతీష్కి లోపల నుంచి తెలియని బాధేదో గుండెలు పిండుతున్నట్టు అనిపిస్తోంది. తండ్రి తను సావిత్రి పట్ల ప్రవర్తించిన తీరుకి ఆ మహాతల్లి తామిద్దరినీ చెడామడా తిట్టేస్తే ఎంత బావుండు అనిపిస్తోంది. గుండెల్లో గూడు కట్టుకున్న దుఃఖం వల్ల గొంతులో నుంచి మాట పెగలడం లేదు. ఏదో తెలియని అపరాధ భావన, ఇన్నాళ్ళు ఇలా కళ్ళు మూసుకుని పోయానేమిటా అనే ఆలోచన ఎంతసేపు తన వైపు నుంచి తప్పితే తల్లి వైపు నుంచి ఒక్కసారి కూడా ఆలోచించని తన తెలివి తక్కువతనంపై కలిగిన ఉక్రోషం, ఇప్పుడేం చేస్తే తన తప్పుని సరిదిద్దుకోగలడో తెలియని అసక్తత అన్నీ కలిపి సతీష్ని సావిత్రమ్మ కాళ్ల మీద పడేశాయి. అతని కళ్ళెమ్మట ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. గొంతులో నుంచి శబ్దం పైకి రాకుండా సతీష్ సావిత్రమ్మ కాళ్ల దగ్గర తలపెట్టి, అమ్మా తిట్టమ్మా తిట్టు, ఇప్పుడైనా తిట్టమ్మా అని ఆక్రోశిస్తున్నాడు. ఆ ఆక్రోశానికి అంతం లేకపోవచ్చు, కానీ అర్థం ఉంది. ఆ ఆక్రోశం కరగాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిసారిగా తల్లి మనసులో ఎటువంటి భావనలు ఉండి ఉండొచ్చో అనుకున్నాడు సతీష్. తల్లి సంతోషంగా ఉండాలంటే ఇప్పటికైనా కొడుగ్గా తనేం చేయాలా అనుకుంటున్న అతనికి ఒక ఆలోచన వచ్చింది. అవును, అలాగే చేయాలి. ఇక నుంచి రోజూ తల్లితో కలిసి కబుర్లు చెబుతూ భోజనం చేయాలి. సరస్వతీపుత్రులు చేసిన కచేరీలు సేకరించి అమ్మకి వినిపించాలి. నెమ్మది నెమ్మదిగా మోగబోయిన అమ్మ గొంతు విప్పడానికి ప్రయత్నించాలి. అమ్మ గొంతులో మళ్ళీ కోకిల పలకాలి. అలా అనుకున్న సతీష్ ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. ఇప్పటికైనా అమ్మ కళ్ళల్లో సంతోషం చూసే దారి దొరికినందుకు ఆనందిస్తూ నెమ్మదిగా నిద్రాభంగం కాకుండా సావిత్రి కాళ్ల మీద తలపెట్టుకున్నాడతను. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జి సుబ్బాలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.